శిథిలాలలో విముక్తి ఉంది. ప్రపంచంలోని గొప్ప శిథిలాలను చూడండి. ఈజిప్ట్లోని పిరమిడ్లు లేదా ఇంగ్లాండ్లోని స్టోన్హెంజ్. శిథిలాలు మనల్ని ఆపి అక్కడ ఏం జరిగిందో ఆశ్చర్యం కలిగిస్తాయి. అనేకసార్లు విరిగిపోయినా, దెబ్బతిన్న, క్షీణించిన వాటిని చూడటానికి ఆకర్షితులమవుతాం. వాస్తవానికి సూసన్ స్టువర్ట్ తన పుస్తకములో చెప్తుంది, శిథిలాలలోని పాఠములు. ఒకవేళ మీ జీవితమే శిథిలావస్థలో ఉంటే మీరు ఏ విధంగా ఉంటారు? ఆశ్చర్యము లేదు, నిరాశలోనే నెట్టబడతాం. అప్పుడు ఆశలు కృంగి, కలలు కూలిపోయి అటువంటి శిథిలావస్థల బ్రతుకులో ఉన్నట్టయితే దేవుడు మీకో సందేశాన్నిస్తున్నాడు. ఆయన మీతో కూడా ఉన్నాడు. మీకు తెలుసా, ప్రాచీన కాలములో దేవుని ప్రజలు ఆయన నుండి దూరమైనప్పుడు యెరూషలేము శిథిలావస్థల పాలయ్యింది, దాని ప్రజలు చెరపాలయ్యారు. యెషయా ప్రవక్త రాసిన పుస్తకములో దేవుడు తన ప్రజలను పునరుద్ధరించాలనే ఆశను వెల్లడి చేశాడు. నిజానికి ఆ గ్రంథము ద్వారా దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ వారు ఎంపిక చేసుకున్న కార్యాన్ని బట్టియే వారికి దుర్గతి ఏర్పడిందన్నాడు. కాని మీరు మీ స్వాధీనంలోనికి వస్తే, మీరు నా వైపు తిరిగి నా మాట విన్నట్టయితే నా జనులకు నా యొక్క నామమును తెలిపెదను. దేవుడు చెప్తున్నాడు, వారు తెలుసుకుంటారు వారిలో నా శక్తి క్రియ చేస్తుందని. చివరికి నేనే వారికి ప్రత్యుత్తరం ఇచ్చేవాడనని వారు తెలుసుకుంటారు. చూడండి, శిథిలావస్థల్లో ఉన్నవారితో దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆయన నేనే మిమ్మును ఓదార్చువాడనంటున్నాడు మరియు మీకు ముందరగా వెళ్లి మిమ్మును పునర్నిర్మాణము చేస్తానంటున్నాడు. వాక్యము సెలవిస్తున్నట్టు యెహోవా తన ప్రజలను ఓదార్చెను గనుక మీ శిథిలములు సౌందర్యముగా మారునట్లు ఆయన చేసినప్పుడు యెరూషలేము సంతోషకరమైన పాట పాడును. ఈరోజు మీ జీవితము శిథిలావస్థల్లో ఉంటే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీ శిథిలావస్థల్లో మీకు విమోచన కలుగుతుంది. దేవుడు మిమ్మును దీవించునుగాక.